గాయస్, హాయ్ గాయస్, మనమైతే మన రెంట్కుండే రూమ్కి అయితే మనమైతే హోమ్ టూర్ అయిపోతున్నాం. పదండి చూద్దాం. చూడండి, ఇదైతే మన డోరు. చూడండి, ఇదైతే మన డోర్ అన్నమాట. మనమైతే ఇదైతే ఓపెన్ చేద్దామా అండి. ఇదైతే మనమైతే ఓపెన్ చేసినాం. చూడండి చూడండి గాయస్, టీవీ ఉంది, మనకు టీవీ. ఇదైతే మన టీవీ ఉంది చూడండి. ఇదైతే మనకి ఇచ్చింది బ్యాక్ సైడ్ చూడండి. ఇక్కడ ఏదో బెడ్రూమ్ ఉంది, చూద్దాం పదండి. ఇదైతే మన బెడ్రూమ్ మన గాయస్. చూడండి మా డాడీ ఎట్లా కోమింగ్ చేసుకుంటున్నా. కానీ ఒక బాత్రూమ్ ఇచ్చాడు గాయస్. చూడండి బాత్రూమ్ ఎంత బాగుందో చూడండి. చూడండి ఇక్కడైతే అల్మార్ అయితే ఇచ్చారు మనకి. అట్నే ఒక బెడ్ గాయస్. అంతే గాయస్. లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక టూ థౌజండ్ లైక్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. Right, bye bye.